మాజీ మంత్రి శ్రీనివాస్‌గౌడ్ చేరిక అనేది వదంతే. నన్ను సంప్రదించకుండా చేర్చుకుంటారా అన్న డీకే అరుణ. జితేందర్ రెడ్డికి బీజేపీ గుర్తింపు అవకాశం ఇచ్చింది. ఏ సిద్ధాంతానికి కట్టుబడి కాంగ్రెస్లోకి వెళ్లారో చెప్పాలి. ముఖ్య నేతలు పార్టీ వీడటానికి కారణం ఎవరు అన్న డీకే అరుణ. మాజీ మంత్రి శ్రీనివాస్‌గౌడ్ చేరిక అనేది వదంతే. నన్ను సంప్రదించకుండా చేర్చుకుంటారా అన్న డీకే అరుణ. జితేందర్ రెడ్డికి బీజేపీ గుర్తింపు అవకాశం ఇచ్చింది. ఏ సిద్ధాంతానికి కట్టుబడి కాంగ్రెస్లోకి వెళ్లారో చెప్పాలి. ముఖ్య నేతలు పార్టీ వీడటానికి కారణం ఎవరు అన్న డీకే అరుణ. మాజీ మంత్రి శ్రీనివాస్‌గౌడ్ చేరిక అనేది వదంతే. నన్ను సంప్రదించకుండా చేర్చుకుంటారా అన్న డీకే అరుణ. జితేందర్ రెడ్డికి బీజేపీ గుర్తింపు అవకాశం ఇచ్చింది. ఏ సిద్ధాంతానికి కట్టుబడి కాంగ్రెస్లోకి వెళ్లారో చెప్పాలి. ముఖ్య నేతలు పార్టీ వీడటానికి కారణం ఎవరు అన్న డీకే అరుణ.